హాయ్ అండి, ఈరోజు సొరకాయ కోడిగుడ్డు పులుసు చేసి చూపిస్తాను. చాలా కొంచెం టైంలో అయిపోతుంది. ఎగ్స్, సొరకాయ, బెండకాయ, వంకాయలు. వంకాయ కొంచెం సాల్ట్ వాటర్లో ఉంచుకున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, సొరకాయ, టమాటా, బెండకాయ, వంకాయ, ఎగ్స్. ఇది ఈ పులుసు చేసి చూపిస్తాను. పులుసు కొంచెం తాలింపు వేగిన తర్వాత ఇది మెంతుకూర, ఉల్లాకు, కరివేపాకు. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఉల్లిపాయ పచ్చిమిర్చిని కూడా కొంచెం వేగనివ్వాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, టొమాటో, ఈ నీళ్ళల్లో వేసిన వంకాయలు, దీనికి ఇంత పెద్ద నిమ్మకాయ ఇంత చింతపండు సరిపోతుందండి. నా దగ్గర ఇదిగోండి నేను చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జు. దీన్ని ఒక రెండు స్పూన్లు నిండా ఒక రెండు స్పూన్లు అయితే సరిపోతుంది. ఎక్కువ పులుసు పొడి అనమాట. పులుసుల్లో దేనిలో అయినా ఈ పొడి వేసుకుంటే మంచి ఫ్లేవర్. అన్ని పప్పులు, ధనియాలు, జీలకర్ర పప్పులు అవన్నీ ఇవన్నీ ఈ పొడి ఎలా చేసుకోవాలో మీకు తర్వాత ఒకసారి చూపిస్తాను. ఇది జస్ట్ ఒక స్పూన్ చాలు, ఒక స్పూన్ చాలు. ఎగ్స్, చింతపండు, చింతపండు గుజ్జు ఉంది కదా, గుజ్జులో వాటర్ వేసాను. ఇది కొంచెం వేరే వాటర్ కూడా వేసుకున్నాను. కొంచెం కారం, ఈ పౌడర్, పులుసు పౌడర్, జస్ట్ ఒక్క ఫైవ్ మినిట్స్ దగ్గరకు వచ్చేసిందండి. చూడండి చూడండి ఎగ్ కూడా ఎంత కలర్ చేంజ్ అయింది చూసారా. ఇలా కొంచెం కొంచెం ఇట్లా ఉంటే చాలు. ఇంకా దగ్గర కావాలంటే ఇంకా దగ్గర కూడా చేసుకోవచ్చు. జస్ట్ కొత్తిమీర వేసేసి కొత్తిమీర వేయగానే ఇక స్టవ్ ఆపేయడమే. సొరకాయ, బెండకాయ, వంకాయ, కోడిగుడ్డు పులుసు రెడీ. టేస్ట్ చూద్దామా? చాలా బాగుంది. పులుపుకి పులుపు ఇష్టం ఉన్న వాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు. చెప్పాను కదా మా ఇంట్లో కొంచెం పులుపు తక్కువని. చాలా బాగుంది, కంపల్సరీ చేసుకోండి. పులుపు ఉప్పు మీ ఇష్టం, ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. మిగతావన్నీ చూపించాను కదా, అలా చేసుకోండి. ఎగ్గు కొంచెం ఈ పులుసు అన్నం చాలా బాగుంది. తప్పకుండా చేసుకోండి మీరు కూడా.